హలో అందరికీ, welcome back to Swapnas Creatives from Miryalaguda. So ఒక సిస్టర్ వచ్చేసి కామెంట్ చేశారండి. లోటస్ ఫ్లవర్ పెయింటింగ్ వేసినప్పుడు సిస్టర్ కామెంట్ చేశారనమాట. కొంచెం స్లోగా చూపించండి సిస్టర్ అని చెప్పేసి నాకు కామెంట్ వచ్చింది. సో లోటస్ని డ్రాయింగ్ చేసుకోవడం రాని వారు ఈ విధంగా ప్రింట్ అనేది తీపిచ్చుకోండి. ప్రింట్ మనం ఏ విధంగా తీపిచ్చుకోవాలంటే మొబైల్ నుంచి డౌన్లోడ్ ఇమేజ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనము ప్రింటర్ దగ్గరికి వెళ్ళేసి ఈ విధంగా మనము ప్రింటింగ్ అనేది తీపించుకోవాలి. తీయించుకున్న తర్వాత కార్బన్ పేపర్ యూజ్ చేసి ట్రేస్ అనేది చేసుకోవాలన్నమాట. ఎలా చేసుకోవాలి అని చెప్పేసి ప్రీవియస్ వీడియోస్లో నేను చెప్పాను. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రీ హ్యాండ్తోని ఇలా లోటస్ అనేది డ్రాయింగ్ చేసుకున్నాను పెన్సిల్తోని. సో ఇక్కడ వచ్చేసి నేను వైట్ ఫ్యాబ్రిక్ అనేది యూజ్ చేస్తున్నాను. ఆ సిస్టర్ కామెంట్ చేశారు కదా, సో నేను అంటే ముందు వీడియోస్లో వచ్చేసి ఫిల్లింగ్ ఒకటి చూపించాను, షేడ్స్ ఒకటి చూపించాను. షేడ్ అంటే షేడ్ మీన్స్ స్ట్రోక్స్ రూపంలో చూపించాను షేడింగ్ అనేది. ఈరోజు వచ్చేసి వైట్ యూజ్ చేసి మనం ఏ విధంగా లోటస్ని షేడింగ్ అనేది చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. థంబ్నెయిల్ చూసుంటే మీకు ఐడియా ఉంటుంది. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మంచి నాలెడ్జ్ అండ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎప్పటిలాగానే మన లేడీ స్పెషల్. సో మీరు ఇక్కడ చూపిస్తున్న ఈ లోటస్ పెయింటింగ్ని శారీస్ మీద, డ్రెస్సెస్ మీద, బ్లౌజెస్ మీద అండ్ బ్లౌజ్కి hands or back side high neck పెట్టించుకొనైనా మనం ఈ విధంగా వేసుకోవచ్చు. ఇలాంటి ఫ్లవర్స్ చిన్న చిన్న బంచెస్ వచ్చేసి శారీస్ మీద అక్కడక్కడ వేసుకుంటే చాలా బాగుంటాయి. నా ప్రీవియస్ వీడియోలో కూడా నేను చూపించానండి మీకు లాంగ్ ఫ్రాక్ మీద లోటస్ పెయింటింగ్ అని చెప్పేసి, అది వేరే. మీరు ఆ వీడియో చూడండి అండ్ ఈ వీడియో చూడండి, చాలా డిఫరెన్స్ ఉంటుంది రెండింటికి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ నేను అవుట్ లైన్ వచ్చేసి డార్క్ తీసుకున్నాను. ఇక్కడ నేను వాడిన బ్రష్ వచ్చేసి నేను తీసుకున్న బ్రషెస్లో మీషో నుంచి సెకండ్ బ్రష్ అనమాట. ఫస్ట్ వచ్చేసి కొంచెం పల్చగా ఉంది అంటే మనకి అవుట్లైన్ వేసుకునే బ్రష్, ఇది వచ్చేసి సెకండ్ బ్రష్ అనమాట. సో ఈ బ్రష్ని యూజ్ చేసి వైట్ పెయింట్ని ఫస్ట్ మనము లైన్ గీసుకున్నాం కదా, దాని దగ్గర నుంచి వైట్ పెయింట్ అనేది అప్లై చేసుకొని ఇలా షేడ్ అనేది చేసుకోవాలి. షేడ్ వేరు, స్ట్రోక్స్ వేరండి. షేడింగ్ అంటే మనం కలర్ని లైట్ చేసుకుంటూ రావడం ఆర్ డార్క్ చేసుకుంటూ వెళ్ళడం, ఇన్ నుంచి అవుట్, అవుట్ నుంచి ఇన్, అంటే లోపల నుంచి బయటికి, బయట నుంచి లోపలికి షేడింగ్ అనేది చేయడం అనమాట. స్ట్రోక్స్ అంటే వేరు. స్ట్రోక్స్ అంటే మనము తీసుకున్న అవుట్లైన్ దగ్గర నుంచి మనము బ్రష్ని ఇలా జరుపుకుంటూ వేసేదాన్ని స్ట్రోక్స్ అంటారు. స్ట్రోక్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది నేను బిగినర్స్ కోసం మళ్ళీ సపరేట్ వీడియో చేస్తాను. సో ఈరోజు వచ్చేసి లోటస్ ఫ్లవర్ని అసలు కొంచెం కూడా ఏమాత్రం స్పీడ్ అనేది లేకుండా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అండ్ ఈ వీడియోలో వచ్చేసి కొన్ని నేను టెక్నిక్స్ చెప్తాను. ఎప్పుడు నేను కొన్ని టెక్నిక్స్ అనేది చెప్తాను కదా పెయింట్ చేసేటప్పుడు, సో ఈరోజు కూడా అలానే చెప్తాను చూడండి. ఇప్పుడు బిగినర్ అయ్యి ఉన్నారనుకోండి మీరు, మీకు అసలు పెయింటింగ్ నాలెడ్జ్ అనేది లేదు. ఫస్ట్ అవుట్లైన్ గీసుకోండి. గీసుకున్న తర్వాత వైట్ పెయింట్ ఉంటుంది కదా, లైట్గా కొంచెం ఫస్ట్ వైట్ తీసుకోండి, లైట్గా పింక్ అనేది అంటించుకోండి బ్రష్కి ఇలాగా అంటించుకొని ఆ తర్వాత మొత్తం ఫిల్ చేసేసుకోండి. ఫిల్ చేసుకున్న తర్వాత అవుట్లైన్ వేయండి. అవుట్లైన్ వేసిన తర్వాత కొంచెం బ్రష్కి కలర్ అనేది ఉంటుంది, దానిని అవుట్లైన్ వేసిన దాని పక్కన ఇలా లైట్గా ఇప్పుడు నేను చూపించాను కదా, అలా వేయండి. అప్పుడు మనకి ఆటోమేటిక్గా 3-4 షేడ్స్ రూపంలో మనకి ఫామ్ అవుతుందన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. జస్ట్ మనము బ్రష్ని మూవ్ చేసే విధానం బట్టి ఉంటుంది. సో మీరు ఇలా షేడింగ్ అనేది నేర్చుకోవడం వల్ల మీరు ఫేసెస్ వేసిన అంటే స్కిన్ ఇప్పుడు మనము నేను యాక్చువల్లీ ఏంటంటే పెయింటింగ్ వచ్చేసి వేస్తానన్నమాట. కస్టమర్ బ్లౌజెస్ మీద, డ్రెస్సెస్ మీద వేసాను కదా. సో వాటిల్లో నేను ఏం చేశానంటే ఫేస్కి ఏ విధంగా షేడ్స్ వేసుకోవాలి అనేది చూపించాను కదా. మీరు ఇలా లోటస్ని పెయింటింగ్స్ అనేది స్టార్ట్ చేశారనుకోండి, అంటే షేడింగ్ అనేది నేర్చుకోవడం స్టార్ట్ చేస్తే మీకు ఫేస్కైనా హ్యాండ్స్కైనా అలా పెయింటింగ్ షేడింగ్ ఏ విధంగా వేసుకోవాలి అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. ఫేస్కి వచ్చేసి మనం 3-4 కలర్స్ అనేది వాడతాము. సో అలాంటప్పుడు మీకు యూజ్ అవుతుందన్నమాట ఈ షేడింగ్ అనేది. అండ్ షేడ్ చేయడం వల్ల పెయింట్ లుక్ టోటల్గా చాలా చేంజ్ అవుతుంది. మీరు తమ్నేల్ చూసుంటే మీకు ఐడియా ఉంటుంది ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది ఈ పెయింటింగ్ అనేది. సో ఇలా షేడ్ చేసుకోవడమే. బ్రష్ని మనం తడపాల్సిన అవసరం లేదు. బ్రష్ మీరు తడిపారు అంటే పెయింటింగ్ స్పాయిల్ అవుతుంది. మరీ మరీ చెప్తున్నానండి, ఎప్పుడైనా పెయింట్ని బ్రష్ మనము పెయింటింగ్ చేసేటప్పుడు అస్సలు తడపొద్దు. మీరు తడపాలి తడుపుకున్నారు అంటే మొత్తం పెయింట్ అనేది క్లాత్కి స్ప్రెడ్ అయిపోతుంది. ఇది వచ్చేసి ఆయిల్ కలర్, ఆయిల్ ఫామ్లో ఉంటుంది మనకి. ఆయిల్లో వాటర్ యాడ్ చేయడం వల్ల మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది, వాటర్ అనేది సపరేట్ అవుతుంది. అలా మనకి ఫ్యాబ్రిక్ మీద మొత్తం ఇలా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. సో అలా చెయ్యకండి, అసలు చేయకండి. మీకు ఎప్పుడూ చెప్పాను కదా బ్లెండర్ అని దొరుకుతుంది. సో మీరు బ్లెండర్ యూజ్ చేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేను వచ్చేసి stitching and painting free classes అనేది చెప్తున్నానండి. నాకున్న నాలెడ్జ్ని నా యూట్యూబ్ ఛానల్ ద్వారా కొంతమంది అయినా నేర్చుకుంటే నేను చాలా హ్యాపీ. నాకున్న నాలెడ్జ్ని మీకు షేర్ చేస్తున్నాను. ఇది ఇలానే పర్ఫెక్ట్ అని నేను ఎప్పుడూ చెప్పను, ప్రతి వీడియోలో చెప్తాను. సో జస్ట్ నాకున్న ఇన్ఫర్మేషన్ అంటే నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ని మీకు నేను కన్వీనియంట్గా మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఏదైనా డౌట్ ఉంటే నన్ను కామెంట్ చేయండి. అండ్ మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ అవ్వట్లేదండి. వీడియోస్ వాచ్ చేస్తున్నారు, బట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. అండ్ లైక్ కూడా చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ మనం చేసుకోవచ్చు. మన లేడీస్ కోసం, మిడిల్ క్లాస్ వాళ్ళు అంటే మన దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్ని ఏ విధంగా మనం టర్న్అవుట్ చేసుకోవచ్చు అనేది నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలా లోటస్ పెయింటింగ్ ఇవన్నీ వచ్చేసి చాలా కాస్ట్ ఉన్నాయండి. సో నేను ఈ పెయింటింగ్ వేశాను కదా, సో ఈ పెయింటింగ్స్ని మనము ఇంకా అంటే ప్రొఫెషనల్గా ఏ విధంగా మనము తయారు చేసుకోవచ్చు. లైక్ ఇప్పుడు మనము ఇలా వేసిన తర్వాత దీని మీద 3D outline వేసిన ఆర్ స్టిచ్చింగ్ చేసిన, ఇప్పుడు మనకి ఇంతకుముందు కుందన్స్ వాడేవాళ్ళం కదా, సో అలా చమ్కీ ఉంటుంది, దానిని పెట్టి మనము స్టిచ్చింగ్ చేయడం వల్ల ఈ టోటల్ పెయింటింగ్ లుక్ మారిపోతుంది. సో మీరు ఇలాంటి పెయింటింగ్ వచ్చేసి బ్లౌజ్ మీద వేశారు అంటే చాలా బాగుంటుంది. అండ్ మీరు మీ బ్లౌజ్ అనేది హైలైట్గా ఉంటుంది. So blouse cutting and stitching videos కూడా ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోస్ కూడా చూడండి. అండ్ మనం ఇలా చేసిన తర్వాత మిడిల్లో వచ్చేసి మనము అక్కడక్కడ కుందన్స్ అనేవి అంటించుకున్నామంటే ఇప్పుడు ఒక స్టెమ్ ఉంది కదండి, ఆ స్టెమ్కి అక్కడక్కడ మనము గ్లిటర్ అనేది యూజ్ చేసి మనం చమ్కీస్ అనేది మనం అతుకు పెట్టుకోవచ్చు అనమాట. సో అలా కూడా పెయింటింగ్ని హైలైట్ చేసుకోవచ్చు. సో మనకి వచ్చిన వేలో, మనకి కుదిరిన వేలో, మన దగ్గర ఉన్న ఐటమ్స్తో మనం ఏ విధంగా హైలైట్గా మన ఫ్యాబ్రిక్స్ని చేసుకోవచ్చు అనేది నా మెయిన్ థీమ్ అండి. సో నేను నా దగ్గర ఉన్నవే వాడతాను, నేను అంటే ఉన్న ఫ్యాబ్రిక్స్తోనే. ఇప్పుడు ఇది చూపిస్తున్నాను కదా, ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది వచ్చేసి కాస్ట్లీ ఫ్యాబ్రిక్ ఏమీ కాదండి. జస్ట్ ఇది నార్మల్గా మీటర్ వచ్చేసి 50 రూపీస్ అనమాట. ఇది ఏం ఫ్యాబ్రిక్ అంటే నేను యూజ్ చేసింది ఇక్కడ ఒక సిస్టర్ కామెంట్ చేశారు మీరు ఎలాంటి ఫ్యాబ్రిక్స్ వాడుతున్నారని కూడా. సో ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను చూపిస్తున్నది మీకు మనకి ప్యాంట్ క్లాత్ ఉంటుంది కదా, ఏమన్నా క్రేప్ టైప్ అనమాట. సో క్రేప్ టైప్ అనమాట. ఆ ఫ్యాబ్రిక్ యూజ్ చేసి నేను ఇక్కడ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న డాట్స్ అనేది పెడుతున్నాను వైట్ అండ్ గ్రీన్ కలర్తోని. అంటే మనకి అవి లోటస్కి కింద ఒక ఏమనాలి గింజలు లాగా ఉంటుందండి లీఫ్కి. సో వాటిని నేను ఈ విధంగా ఇలా స్ప్రింకిల్ చేసినట్టు ఇలా పెట్టానన్నమాట. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని మంచి వీడియోస్ ముందున్నాయి. ఈ వీడియో కొత్తగా చూసేవారైతే ముందు మంచి వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా వాచ్ చేయండి. ఊరికే సబ్స్క్రైబ్ అవ్వమని చెప్తున్నా అని అనుకోకండి, because మీరు చేయడం వల్ల మన ఛానల్ కొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. ఎవరైనా నేర్చుకోవాలి ఫ్రీగా పెయింటింగ్ అండ్ స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకునే వారికి ఈజీ అవుతుంది అని చెప్పేసి ఇప్పుడు నేను ఫ్రీ హ్యాండ్తో కూడా చూపిస్తాను. ఇప్పుడు నేను పెన్సిల్ స్కెచ్ వేసి మీకు వేశాను కదా, ఇప్పుడు ఫ్రీ హ్యాండ్తో ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా చిన్నగా మనము ఒక డ్రాయింగ్ అనేది వేసుకోవాలి బ్రష్తోని. ఎంత బాగా వచ్చిందో చూడండి, అసలు చాలా అందంగా వచ్చింది కదా. సో మనము ఉన్న వాటితోనే ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. మీ దగ్గర ఉన్న కలరు వైట్ ఒక్కటి మిక్స్ చేసుకుంటే చాలండి, మనకి షేడింగ్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. చూడండి, నేను వాటర్లో అసలు తడపలేదు బ్రష్ని, వైట్ యూజ్ చేసి ఈ విధంగా వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇలా డార్క్ అయింది కదా, దీనిని మధ్యలో వైట్ చేసేయండి, అంతే, షేడింగ్ అయిపోయింది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా చేయడమే షేడింగ్ అంటే ఏం లేదండి, మనకి 3D look వస్తుంది. మన బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ హైలైట్ చేసుకోవాలి అంటే ఇలా ఒక్కసారి మీరు ట్రై చేయండి పెయింటింగ్ని, చాలా బాగా వస్తుంది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను మీకు. ముందు వీడియోస్లో వచ్చేసి ఆల్రెడీ పెయింటింగ్ వచ్చిన వారి కోసం కొన్ని వీడియోస్ నేను చేశాను. ఇది బిగినర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇంకా అంటే ఆల్రెడీ మాకు పెయింటింగ్ వచ్చు అనుకునే వారికి ముందు వీడియోస్ చాలా ఉన్నాయి. అంటే నేను సంక్రాంతి థీమ్తో వీడియోస్ చేశాను. అండ్ ముగ్గు వేసే కూర్చొని ముగ్గు వేస్తున్నట్టుగా థీమ్తో వేసాను అనమాట సంక్రాంతి ఫెస్టివల్ కోసం. అండ్ బిఫోర్ లోటస్ డ్రాయింగ్ అంటే మనం ఏ విధంగా లోటస్ని డ్రా చేసుకోవాలి, ఏ విధంగా అంటే మనం ఫిల్లింగ్ అనమాట, అది చూపించాను. అండ్ ఇంకా నేను ఫిష్ పెయింటింగ్ కూడా వేశానండి. ఫిష్ ఒకటి, లోటస్ విత్ ఫిష్ పెయింటింగ్ ఒకటి వేశానండి. అది చాలా బాగా కుదిరింది. అండ్ అది వచ్చేసి పట్టు ఫ్యాబ్రిక్ మీద వేశానన్నమాట. సో ఇలాంటి పెయింటింగ్స్ వచ్చేసి మీ పట్టు బ్లౌజెస్ మీదైనా డ్రెస్సెస్ మీదైనా వేసుకున్నారు అంటే చాలా అందంగా ఉంటుంది. ఎంత లుక్ వచ్చిందో చూడండి వైట్ పెయింట్ యూజ్ చేయడం వల్ల. నేను చిన్నది ఒక లీఫ్ లాంటిది పెట్టాను. అంటే మనకి ఫ్లవర్ కింద కొంచెం గ్రీన్ కలర్ ఉంటుంది కదా, లీఫ్ కూడా కాదు సారీ, అది ఒక మొగ్గ వచ్చినప్పుడు కింద ఒకటి ఉంటుంది కదా, అది పెట్టాను అనమాట స్టెమ్కి. సో చిన్న ఇలా ఇక్కడ కూడా ఒకటి పెట్టాను చూడండి బడ్కి, దానివల్ల లుక్ వస్తుందన్నమాట. ఇప్పటి వరకు మనము పింక్ కలర్ అనేది యూజ్ చేసే చేసాం కదా, ఇప్పుడు మనము ఎల్లో కలర్తో కూడా ఒకటి వేద్దాము. సో లోటస్లో వచ్చేసి మనకి చాలా కలర్స్ దొరుకుతున్నాయి. ఈవెన్ వైలెట్ కలర్ దొరుకుతుంది, ఎల్లో కలర్ దొరుకుతుంది, అండ్ చాలా కలర్స్ దొరుకుతాయండి. వైట్ కలర్ దొరుకుతుంది. బట్ ఇది వైట్ కలర్ కాబట్టి ఫ్యాబ్రిక్ నేను వైట్ పెట్టలేదు. ఇప్పుడైనా నేను మీకు వైట్తో కూడా ఏ విధంగా వేసుకోవచ్చు, వైట్ అండ్ ఎల్లో లైట్ ఎల్లోతో ఏ విధంగా లోటస్ చేయొచ్చు అనేది నేను మీకు చూపిస్తాను. సో మీరు ఫస్ట్ వచ్చేసి చేయాల్సిన పని ఏంటి అంటే నా ఛానల్ని ఫాలో చేయండి అంతే. డైలీ వీడియోస్ అనేది వస్తాయి కదా, సో మీరు వాచ్ చేయండి. మీకు ఎప్పుడైనా నచ్చిన వీడియోస్ వస్తాయి కదా, సో మీరు మళ్ళీ మళ్ళీ చూసుకొని పెయింటింగ్ అనేది చేసుకోవచ్చు. నా వీడియో పెట్టుకొనైనా మీరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు. సో ఇప్పుడు మీకు ఒకవేళ మీకున్న ఫ్యాబ్రిక్, ఇక్కడ ఒకటి ఇంకొక టెక్నిక్ చెప్తాను చూడండి. మీ దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్ వచ్చేసి ఒక కలర్. ఇప్పుడు నేను ఇక్కడ వైట్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను కాబట్టి ఈ కలర్ సెట్ అయిందని నాకు అర్థమైంది. అండ్ ఇప్పుడు మన దగ్గర వచ్చేసి ఏదో black colour or maroon colour ఇంకేదో కలర్ ఉందనుకోండి, దాని మీద ఈ పెయింట్ సెట్ అవుతుందా లేదా అని మీకు డౌట్ ఉంటే మీరేం చేయాలి అంటే, మీరేం చేయండి అంటే చాట్ జీపీటీలో మీరు అడగండి వెళ్ళి, ఇది స్క్రీన్ షాట్ తీసుకొని this image in maroon colour అని, మెరూన్ కలర్ అని చెప్పి బ్యాక్గ్రౌండ్ అని చెప్పి కొట్టండి. మీకు ఒకటి ఇమేజ్ ఫామ్ చేస్తుంది. అప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట లుక్ ఎలా వస్తుంది ఏంటి అనేసి. సో వీడియో ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.